నిన్ను నడిపించుకుంటాడు, నిన్ను వాడుకోబోతున్నాడు. నిన్ను ఏ రీతిగా వాడుకుంటాడో నువ్వు ఆయన చేతిలో అప్పగించుకో, నువ్వు ఆయనకు అప్పగించుకో. రెండు రాళ్ళు తెచ్చాడంట ఒక శిల్పి. రెండు రాళ్ళు తెస్తే ఆ రెండు రాళ్ళని శిల్పాలుగా చెక్కి మంచి పేరు సంపాదించుకుందామని ఉల్లితో సుత్తితో ఆ ఒక రాడుని కొడుతున్నాడట. కొడుతుంటే ఆ రాడు అన్నదంట, బాబోయ్ నీ ఉల్లి దెబ్బలు భరించలేను, నీ హింస నేను భరించలేను, నువ్వు పెట్టే శ్రమ నేను భరించలేను, నువ్వు దెబ్బ దెబ్బకి ఉలితో కొట్టేస్తున్నావు, నా లోతుకు నాటుకుపోతుంది, నేను ఈ బాధ భరించలేకపోతున్నాను, నన్నేమీ కొట్టక బాబోయ్, నన్ను అలా విడిచిపెట్టే అన్నదంట. అప్పుడు ఆ శిల్పి ఏం చేశాడంట, అయ్యో ఇలా అంటుందేటి ఈ రాడు నాతో అని ఆ రాడుని అక్కడ విడిచిపెట్టి రెండో రాడు దగ్గరికి వెళ్ళాడట. ఆ రాడు అంటుందంట, నన్ను చెక్కు, నన్ను మలచు, నేను ఎంత శ్రమైనా భరిస్తాను, ఎంత కష్టానైనా భరిస్తాను, నన్ను మలచి నాకు ఒక విలువను తీసుకురా అంటుందంట. అప్పుడు ఆ రాడుని చెక్కి అందమైన ప్రతిమగా చేసి, చక్కటి దేవతా స్వరూపంగా చేసి, చక్కటి రూపం దిద్ది, చక్కగా మరి అందమైన ఆ రీతిలో దాన్ని తయారు చేసి అక్కడ ఉంచాడట. కొనుగోలుదారులు వచ్చారంట. కొనుగోలుదారులు వచ్చి శిల్పి దగ్గరికి, అయ్యా ఈ చిత్రాన్ని, ఈ శిల్పాన్ని ఎంతకిస్తావు? బేరం ఆడుకున్నారు. వెళ్తూ వెళ్తూ ఈ పక్కనున్న రాడు కూడా ఎంతకిస్తావు అని అడిగారు. ఈ రాడుకో రేటు పలికింది, శిల్పానికో రేటు పలికింది. అక్కడ వేరు వేరు రేట్లు వచ్చాయి. శిల్పం రేటు చాలా ఎక్కువ ఉంది, చాలా మరి ఖరీదు పెట్టారు దానికి. ఎందుకంటే అది ఉల్లి దెబ్బలు, రాళ్ల దెబ్బ, సుత్తి దెబ్బలు తిన్నది కనుక దానికి విలువ ఎక్కువ పెట్టారు. దాంతోపాటు కొంత ఖరీదు ఇచ్చి రాడును కూడా తీసుకెళ్ళిపోయారు. ఈ శిల్పాన్ని ఏం చేశారంటే గుడి కట్టి అందులో పెట్టి దాన్ని పూజిస్తున్నారు. అందరూ వచ్చి చేతులెత్తి నమస్కరిస్తున్నారు, అందరూ సాగిలపడి నమస్కరిస్తున్నారు, అందరూ దానికి రకరకాల ధూపద్రవ్య నైవేద్యాలు సమర్పిస్తున్నారు. అయితే ఈ కూడా తీసుకెళ్ళిన రాడుని బయట గుడి ముందు పెట్టారు. ఆ రాడుని ప్రజలందరూ ఏం చేస్తున్నారంటే కొబ్బరికాయలు కొట్టడానికి వాడుతున్నారు. వచ్చిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? 100 కొబ్బరికాయలు సమర్పించుకున్నవాడు, 1000 కొబ్బరికాయలు సమర్పించుకున్నవాడు, 10 కొబ్బరికాయలు సమర్పించుకున్నవాడు పొద్దునుంచి సందల దాకా దెబ్బలే దెబ్బలంట. పొద్దునుంచి సాయంకాలం దాకా కొడుతూనే ఉన్నారంట. ఈ శిల్పంగా చెక్కబడిన రాడు గర్భగుడిలో ఉండి సేవలు అందుకుంటుందంట, పూజలు అందుకుందంట, నైవేద్యాలు అందుకుంటుందంట, ఘనపరచబడుతుందంట. ఆనాడు ఆ రాడేమన్నదంటే, అయ్యా నన్ను చెక్కు, అయ్యా నన్ను మరి ఉలి దెబ్బలు కొట్టు, నేను ఎంత శ్రమైనా భరిస్తాను, ఎంత కష్టమైనా భరిస్తాను, ఎంత హింస అయినా భరిస్తాను, నన్ను వాడుకో, నన్ను రూపుదిద్దు అన్నది.
ఆ శిల్పి దాన్ని వాడుకుని యోగ్యత అయినటువంటి శిల్పంగా చేస్తే ఈరోజు ఘనమైన పూజలు అందుకుంటుంది. అబ్బబ్బబ్బో, నాకు దెబ్బలొద్దు, నాకు ఉలి దెబ్బలొద్దు, నాకు సుత్తి దెబ్బలొద్దు, ఏ కష్టం నాకు తగలకూడదు, ఒక దెబ్బ కూడా నాకు తగలకూడదు, నేను సుఖంగా ఉండాలి, నన్ను హింస పెట్టకు, నన్ను బాధ పెట్టకు, నన్ను సుఖంగా ఉంచు అని ఉండిపోయిన రాడు జీవితకాలం ఏం తింటుంది? దెబ్బలు తింటుంది. కొబ్బరికాయలు తెచ్చుకున్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారట? ఆ రాడ్నేసే కొడుతున్నారట. గ్యాప్ లేదంటండి, గ్యాప్ లేదంట, గ్యాప్ లేకుండా కొడుతున్నారంట. మరి అది మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న గుడేమో. దేవతకు పూజలు అంత గంభీరంగా అందుతున్నాయి. ఈ రాడుకి కొబ్బరికాయ దెబ్బలు కూడా ఒక్కసారి పగలకపోతే 2-3 సార్లు. జాగ్రత్తను. నువ్వు ఏ రకంగా వాడబడదాం అనుకుంటున్నావో, నువ్వు ఏ రకంగా వాడబడదాం అనుకుంటున్నావో, నువ్వు ఏ రీతిగా వాడబడదాం అనుకుంటున్నావో, నాకు ఏ కష్టం తగలకూడదు, నాకు ఏ దెబ్బ తగలకూడదు, నాకు ఏ శ్రమ రాకూడదు, నేను హింస పడకూడదు, ఎలాగున్నదాన్ని అలాగే ఉండాలా, ఎక్కడ ఎవరికి ఏ రకంగా సహాయపడకూడదు, ఏది చేయకూడదు, నేను మందిరంలో కూర్చుంటాను, చివర కూర్చుని చివరి నుంచి వెళ్ళిపోతాను అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన్ని నీవు శ్రమ పడిన ఎడల, ప్రయాసపడిన ఎడల, నిన్ను నీ శ్రమ ఓర్పుకు, ఓర్పు పరీక్షకు, పరీక్ష నిరీక్షణకు నిన్ను నడిపిస్తుంది. ఉన్నతమైన స్థితికి నువ్వు ఎదుగుతావు అక్కడ.